Hi, how are you? Welcome to my channel Nagendra Vepuri. థంబ్నైల్లో చూసినట్లుగా చాలా ఇంట్రెస్టింగ్ ఐటెం గురించి వేళ మనం డిస్కస్ చేయబోతున్నాం. అదేమిటంటే don't judge a book by its cover అని. ఇది చాలా ఇంపార్టెంట్ ఇది మ్యాటరు. ఎందుకంటే all that glitters is not gold అని ఒక సామెత ఉంది, మెరిసేదంతా బంగారం కాదు అని. ఓకే, అలాగే మనకు కనపడేదంతా నిజం కాదు. మనం పుస్తకాన్ని చూస్తే అది ఆ పుస్తకం కవర్ని చూసి కంటెంట్ని ఏమిటనేది మీరు డిసైడ్ చేయకూడదు అని పాయింట్. సో దీనికి ఎగ్జాంపుల్గా చాలా ఇన్సిడెంట్లు మన రియల్ లైఫ్లో జరుగుతూ ఉంటాయి. మనం చూడడానికి ఒక వ్యక్తి ఉంటాడు, అతి సర్వసాధారణంగా సామాన్యుడిలాగా కనపడతాడు, కానీ అతను మహామేధావి అయి ఉంటాడు. ఒక ఆయన రైల్వే స్టేషన్లో, బెనారస్ రైల్వే స్టేషన్ అనుకుంటాను, అక్కడికే ఒక పెద్ద మహామేధావి యొక్క లెక్చర్ వినడానికి ఒక యువకుడు వచ్చాడు. రైల్వే స్టేషన్లో రైలు దిగాడు. తన సూట్ కేసు ఉంది, చిన్నదే, అతను మోసుకోగలిగేదే, చిన్న పెద్దదేం కాదు. కాకపోతే అతను కొంచెం డాబు దర్పం ఉన్న వ్యక్తి. కూలీ కూలీ అని పిలుస్తూ ఉన్నాడు. కూలీ ఎవరు కనపడలేదు. అంతలో ఒక ఆయన వచ్చి సాదా సీదా దుస్తుల్లో ఉన్నాడు. ఏంటి బాబు, ఏంటి సమస్య అంటే, ఈ సూట్ కేసు బయటికి తీసుకెళ్ళడానికి కూలీ కోసం చూస్తున్నానంటే, కమాన్ నేను చేస్తానంటే ఓకే అని చెప్పి అతను తీసుకొచ్చాడు బయటికి. ఇతను ఏదో కూలీ ఇవ్వకపోతే అతను తీసుకోలేదు, వెళ్ళిపోయాడు, అయిపోయింది. ఆ తర్వాత ఇతను యూనివర్సిటీకి వెళ్ళాడు, అక్కడ లెక్చర్ అటెండ్ అవుతున్నాడు. లేక ఆ పెద్ద ప్రధాన ముఖ్యమైన అతిథి వస్తున్నాడు ఆ లెక్చర్ ఇవ్వడానికి. తీరా చూస్తే ఇతనికి స్టేషన్లో ఇతను పెట్టి మోసిన వ్యక్తి ఆయన. ఇతను వెంటనే షాక్ అయ్యాడు ఒకసారి, ఏంటి ఇంత గొప్ప వ్యక్తి ఇతను నా పెట్టి మోసాడా అని అనుకున్నాడు. సో అప్పుడు ఆయన చెప్పింది ఏమిటంటే, ఇతను నువ్వు పని చేసుకోగలిగినప్పుడు నువ్వు ఎందుకు ఇతరుల మీద ఆధారపడ్డావు? ఎవరి పని వాళ్ళు చేసుకోవడం తప్పు కాదు కదా, చేసుకోవచ్చు కదా. నువ్వు చేసుకోగలిగి ఉండి కూడా ఎవరో కూలి కావాలని మీరు చేయడం అనేది కరెక్ట్ కాదు అని. అంటే అతని సింప్లిసిటీ యొక్క గొప్పదనం ఏంటనేది అర్థమైంది అతనికి. ఆయన పేరు సార్ ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్, ఆ గొప్ప వ్యక్తి పేరు. సో ఇలాగా మనకి ఎంతోమంది ఎన్నో రకాలుగా వాళ్ళ జీవిత పాఠాల నుంచి మనం నేర్చుకోవడానికి అవకాశం ఉంది. ఒకసారి అమెరికాలో ఒక ఎయిర్లైన్స్లో ఒక వ్యక్తి ఎక్కాడు, సాదాసీదాగా ఉన్నాడు, పెద్ద సూటు బూటు వేసుకోలేదు, సింపుల్గా ఒక ప్యాంటు, జీన్స్ ప్యాంటు, ఒక టీ షర్టు టక్ చేసుకున్నాడు, చిన్న ల్యాప్టాప్ ఉంది. ఆయన ల్యాప్టాప్లో కూర్చుని తీక్షణంగా పని చేసుకుంటున్నాడు. అతను ఎక్కింది బిజినెస్ క్లాస్.
అంటే మేము ఎయిర్క్రాఫ్ట్లో రెండు క్లాసులు ఉంటాయి కదా, ఎకానమీ క్లాసు సాధారణ ప్రయాణికులు చీప్గా క్లాస్ అది, రెండోది బిజినెస్ క్లాస్ అని చెప్పేసి కాస్ట్లీ అనమాట. అది మనం ట్రైన్లో first class and second class అన్నట్లుగా. ఆ బిజినెస్ క్లాస్లో చాలా రిచ్ పీపుల్ ఉంటారు, మామూలు దానికంటే టికెట్ రేటు డబుల్ ట్రిపుల్ ఉంటుంది. సో ఇతను ఆ బిజినెస్ క్లాస్లో ప్రయాణం చేస్తున్నాడు. అక్కడ వీళ్ళు ఉంటారు కదా, సర్వీస్ ఇచ్చేవాళ్ళు ఉంటారు. అక్కడ ఆవిడికి చూసి ఇతను ఎవడో పొరపాటున వచ్చాడా, ఇతను చూస్తే అవతారం బాగాలేదు, ఏదో సామాన్యులాగా ఉన్నాడు కదా అని చెప్పేసి వాడిని కొంచెం ఇల్ ట్రీట్ చేసింది ఆవిడ. చేస్తూ ఉంటే ఇతను ఏదో అడిగితే ఆవిడ అది లేదు ఇది లేదు అంటే జనరల్గా వాళ్ళు కోరింది ఇవ్వాలి ఆ టైంలో, వాళ్ళు ఇవ్వకుండా అది లేదు ఇది లేదు ఏదో సంథింగ్ మిస్బిహేవ్ చేస్తూ అలా వచ్చింది. ఆ తర్వాత లాస్ట్లో అతను దిగిపోయినప్పుడు తెలిసింది, is none other than Sundar Pichai, the head of Google అని చెప్పేసి. ఒకసారి షాక్ అయ్యారు, వెంటనే వెళ్ళి క్షమాపణ చెప్పుకున్నారు, మీరు ఇదని తెలియక ఇలా చేశానని. అది అంటే you cannot judge a person or you cannot judge a book by its cover అని చెప్పేసి అపియరెన్స్ని బట్టి మనం అలాగా డిసైడ్ చేయకూడదు. ఇలాగే ఒక ఫ్యామిలీ కూడా ఒకసారి ఫ్లైట్లో వస్తూ ఉంటే అక్కడ ఎయిర్ హోస్టెస్ వాళ్ళు ఇల్ ట్రీట్ చేసింది బిజినెస్ క్లాస్లో ప్రయాణం చేస్తుంటే. అతను అతని వైఫ్ ఇద్దరు పిల్లలు ఉన్నారు. తీరా చూస్తే లాస్ట్కి తెలిసింది ఏంటంటే అసలు ఎయిర్లైన్స్ హెడ్డే, విమాన సంస్థ అధిపతి అతనే. ఆ తర్వాత వాళ్ళు తెలుసుకుని క్షమాపణ చెప్పుకుని అది. బట్ ఇక్కడ విషయం ఏమిటంటే you cannot and you should not judge a person by his appearance. అలాగే నెక్స్ట్ మనకు తెలుసు ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు, ఆయన వైఫ్ సుధామూర్తి గారు. ఆవిడ ఎంత సింపుల్గా ఉంటారో ఆవిడ గురించి తెలిసిన వాళ్ళందరికీ తెలుసు. అతి సాదాసీదా కాటన్ శారీస్ కట్టుకుని ఆవిడ సింపుల్గా సాధారణ ప్రయాణికురాలాగే వెళ్ళిపోతూ ఉంది. ఒకసారి ఆ బోర్డింగ్ పాస్ ఇచ్చే కూడా వాళ్ళు బిజినెస్ క్లాస్ లైన్లో నుంచుని ఉంది. వెనకాల ఉన్న ఒక ఆవిడ విసుక్కుంటుంది, ఈవిడ ఎవడో పొరపాటున వచ్చింది ఇక్కడికి అని. కానీ తర్వాత తెలిసింది ఈవిడ చాలా కొన్ని కోట్ల సామ్రాజ్యానికి అధినేత అని చెప్పేసి, ఇన్ఫోసిస్కి ఇదని చెప్పేసి. ఇలాగా ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. ఒక కథ చెప్తున్నాను సింపుల్గా. ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. అందులో అంటే స్కూల్ డేస్లో ఒక కుర్రాడు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. రెండో కుర్రాడు ఇంట్లో వాడికి కొంచెం స్పోర్ట్స్ అవి ఇవి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ అంటే ఇంట్రెస్ట్, చదువు మీద శ్రద్ధ ఎక్కువ ఉండేది కాదు. వాళ్ళ పేరెంట్స్ అది బాగా తిడుతూ ఉండేవారు అనమాట, ఫాదర్ అదిని తిడుతూ ఉంటే వీడి ఫ్రెండ్ ఏమో చాలా బుద్ధిమంతుడు, బాగా చదువుకుంటూ ఉండేవాడు. తర్వాత రిజల్ట్ వచ్చింది. రిజల్ట్ వస్తే ఈ స్పోర్ట్స్ పట్ల ఇంట్రెస్ట్ ఉండి చదువు పట్ల ఆసక్తి లేని కుర్రాడు పరీక్ష తప్పాడు. ఈ వేరే వీడైతే ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు రెండో అబ్బాయి. వాళ్ళంతా చాలా హడావిడి చేస్తూ ఉంటే ఈ పిల్లవాడు వాళ్ళ ఫాదర్ చాలా కోప్పడి వీడు ఎక్కడున్నాడు ఏంటి అని కొంచెం చివాట్లు పెడదాం తిడదాం అని చూస్తూ ఉంటే ఈ కుర్రాడు భయపడి గాయబైపోయాడు, అంతే. ఇంకా ఎక్కడికి వెళ్ళాడో ఎవరికి తెలియలేదు. ఇలా జరిగిన కొన్ని ఏళ్ల తర్వాత ఆ బాగా చదువుకున్న కుర్రాడికి, అందరూ అంచెలంచెలుగా పెద్ద ఎంబీఏ చదివాడు ప్రెస్టీజియస్ మేనేజ్మెంట్ కాలేజీలో. చేసిన తర్వాత ఒక పెద్ద కంపెనీలో ఆయనకి ఒక మంచి పొజిషన్ వచ్చింది, పోస్ట్ వచ్చింది. అక్కడ హెచ్ఆర్లో పెద్ద పోస్ట్ వచ్చింది. ఆ పోస్టు జాయిన్ అవ్వడానికి వెళ్తున్నాడు అతను. అదే రోజు అనుకోకుండా ఆ ఆఫీస్ పరిసరాల్లోకి వెళ్ళేసరికి సడన్గా అతని ఫ్రెండ్ చిన్నప్పుడు తప్పిపోయాడు, వెళ్ళిపోయాడు కదా, ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. ఆ అబ్బాయి కనిపించాడు. అతను ఇప్పుడు పెద్దవాళ్ళు ఇద్దరు కూడా పెద్దవాడై చూడగానే గుర్తుపెట్టుకున్నారు ఒకరినొకరు. కాకపోతే వీడికి కొంచెం మనసులో వాడంటే చిన్న చూపు ఉంది. వీడు అప్పుడు అలా పోయాడు కదా, నేనేమో ఇప్పుడు ఇంత పెద్ద పొజిషన్లో ఉన్నాను, వీడితో బాగా మాట్లాడితే వీడు వచ్చి నా దగ్గరికి వచ్చి నన్ను ఏదో హెల్ప్ అడుగుతాడు, లేదా అందులో ఉద్యోగం ఇప్పించమంటాడు నన్ను, నాకెందుకు వచ్చింది అనవసరంగా అని చెప్పేసి కొంచెం ముభావంగా ఉండి మాట్లాడినట్టుగా పెద్ద ఎక్కువగా మాట్లాడకుండా మెల్లగా ఏదో క్లుప్తంగా ముగించేసి తప్పించుకుని వెళ్ళిపోయాడు. అయిపోయింది. అతను వెళ్ళిపోయిన తర్వాత తను ఛార్జ్ తీసుకున్నాడు, తన క్యాబిన్లోకి వెళ్ళాడు. అక్కడ వాళ్ళు వచ్చి బాస్ని కలుద్దురు కానీ రండి అని చెప్పేసి బాస్ని పరిచయం తీసుకెళ్ళారు బాస్ ఛాంబర్కి. ఛాంబర్లో చూస్తే వీడి ఫ్రెండే. తీరా చూస్తే ఆయన ఎవరంటే ఆ కంపెనీ అధినేత. అంటే ఇతను ఇంత పెద్ద గొప్ప గొప్ప చదువులు చదివి ఇతను ఏదో 1,00,000 రూపాయల జీతానికి అక్కడ ఉద్యోగిగా చేరితే అది అప్పటికే కొన్ని కోట్ల రూపాయల వ్యాపార సామ్రాజ్యం, దానికి అతను అధిపతి. ఆ అబ్బాయి రెండో అతను. అంటే ఇక్కడ you cannot judge a person, ఈ విధంగా మనం నిర్ణయించలేము. ఎవరి తలరాతలు ఎలా ఉన్నాయో. చదువు బాగా ఉన్నంత మాత్రాన్ని వీళ్ళేదో గొప్పవాళ్ళు అయిపోతారని కాదు. గొప్పవాడు అవ్వడానికి కొన్ని స్పెషల్ కారణాలు ఉండాలి, చదువు ఒకటే కాదు. ఉదాహరణకి సచిన్ తెండూల్కర్ ఏం చదువుకున్నాడో, బిల్ గేట్స్ ఏం చదువుకున్నాడో, అలా చాలామంది పెద్ద పెద్ద చదువులు లేకపోయినా కూడా వాళ్ళు గొప్ప గొప్పగా సాధించారు. ఎంతో చదువుకున్న వాళ్ళకి వాళ్ళు బోల్డన్ని ఉద్యోగాలు ఇచ్చారు. ఉదాహరణకి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఆయన ఏం చదువుకున్నాడు, కానీ ఇవాళ ఆయన ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్లకి వాళ్ళకి గైడ్ చేస్తూ ఉన్నాడు. అలాగే చిరంజీవి ఏం చదువుకున్నాడు, పెద్ద మెగాస్టార్ అయ్యి ఎంతోమందికి ఆయన ఈ రోల్ మోడల్గా ఉన్నాడు. సో ఇలా జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ మనం ఏదైనా సాధించడానికి మన లీడర్షిప్ క్వాలిటీస్ బాగా హెల్ప్ అవుతాయి. ఆ లీడర్షిప్ క్వాలిటీస్ ఏమిటనేది ఒక స్పెషల్గా మనం ప్రత్యేకంగా డిస్కస్ చేద్దాం. ఓకే, ఈ రోజుకి ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ నా నుంచి రావడానికి ప్రోత్సహించండి. ధన్యవాదాలు.